హాయ్ అందరికీ. ఈ సమ్మర్లో పిల్లలు ఎక్కువగా ఇష్టపడేది ఐస్ క్రీమ్లండి. ఇంట్లోనే హైజీనిక్గా మంచి ఫ్లేవర్తో తయారు చేసుకుందామా? ఈ ఫ్లేవర్తో జస్ట్ రెండు ఐస్ క్రీమ్లను మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి గిన్నెను పెట్టేసేసుకొని దాంట్లో ఒక లీటర్ దాకా చిక్కటి పాలను వేసుకోండి. ఆ పాల ప్యాకెట్లు అయితే full fat cream milk add చేసుకోండి. పాలన్నీ బాగా కాగిపోయాక పది నుంచి పదిహేను నిమిషాల పాటు బాగా మరిగేంత వరకు వీటిని మరిగించుకుంటూ ఉండాలండి. ఈలోపు ఒక మిక్సింగ్ బౌల్లో రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ పిండి, ఒక చిన్న టీ గ్లాస్ నన్ని వాటర్ వేసుకొని ఎక్కడా కూడా పిండి ముద్దలు లేకుండా బాగా మిక్స్ చేసేసుకోండి. చూడండి, కన్సిస్టెన్సీ మనకి ఈ విధంగా ఉండేటట్టు చూసుకొని దీన్ని మనం పక్కన పెట్టేసేసుకోండి. పాలన్నీ కూడా చక్కగా మరిగేంత వరకు దీన్ని పక్కన పెట్టుకోవాలండి. పాలు బాగా మరిగిపోయాక ఈ మిశ్రమం అంతా కూడా దాంట్లోకి వేసుకోండి. కార్న్ఫ్లోర్ పిండి అనేది త్వరగా ఉండలు కడుతుందండి. త్వరగా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ అయిపోయాక దీంట్లోనే ఒక పావు కప్ అంతా పంచదార వేసుకోండి. పంచదారకు బదులు మనం బెల్లం కూడా యూస్ చేసుకోవచ్చండి. హెల్త్ కాన్షియస్ ఉన్న వాళ్ళు బెల్లంని వేసుకోవచ్చు. ఈ మిశ్రమం అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకొని కన్సిస్టెన్సీ మనకి చాలా సాఫ్ట్గా అయ్యేంత వరకు బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. సిమ్లో పెట్టుకునే చేసుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ ఈ విధంగా అయిపోయాక స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని దీన్ని కొంచెం చల్లారనివ్వండి. ఈలోపు రెండు మిక్సింగ్ బౌల్లను తీసుకోండి, లేదా ఇలా చిన్న డబ్బాలు ఉంటే ఇలా తీసుకోండి. ఈ బ్యాటర్ని అంతా కూడా రెండు భాగాలుగా విడతీసేసుకోండి. తర్వాత కొంచెం చల్లారనిచ్చేసేసి శుభ్రం చేసి పెట్టుకున్న ఇరవై నుంచి పాతిక దాకా పిస్తా పప్పుని ఒక దాంట్లోకి వేసుకోండి. తర్వాత ఇంకొక దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల కోకో పౌడర్ని వేసుకోండి. ఇది ఫ్లేవర్స్ కోసం వీటిని యూజ్ చేసుకుంటున్నామండి. తర్వాత వీటిని చల్లారిపిచ్చేసి ఒక మిక్సీ జార్లోకి ఒక బ్యాటర్ని వేసేసుకొని ఎంత వీలైతే అంత సాఫ్ట్గా బ్లెండ్ చేసుకోండి. మనం పిస్తా పప్పు యూజ్ చేసాం కదా, కలర్ కూడా చక్కగా చేంజ్ అయిపోతుందండి. నేనైతే కొంచెం ఫుడ్ కలర్ వేసుకున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్ మాత్రమే, వద్దనుకుంటే స్కిప్ చేసేసుకోండి. తర్వాత దీనిపైన పిస్తా పప్పును జల్లేసేసుకొని మూత పెట్టేసి ఐదారు గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకోండి. తర్వాత మళ్ళీ ఇందాక మిక్స్ చేసి పెట్టుకున్న ఈ కోకో పౌడర్ మిశ్రమాన్ని కూడా మిక్సీ జార్లోకి వేసుకొని సాఫ్ట్గా మిక్సీ పట్టేసేసుకోండి. దీంట్లో అయితే ఎటువంటి ఫుడ్ కలర్స్ని మనం యూజ్ చేయలేదండి. తర్వాత దీనిపైన కొన్ని చాకో చిప్స్ని యాడ్ చేసుకోండి. చూడ్డానికి కానీ మధ్య మధ్యలో చాకో చిప్స్ తగులుతూ ఉంటే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది కదా. ఇవన్నీ కూడా ఐదారు గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకుంటే చక్కగా మనకి ఐస్ క్రీమ్ అనేది రెడీ అయిపోయి ఉంటుందండి.
చాలా చక్కగా పర్ఫెక్ట్గా వస్తుంది. బయట కొన్న వాటికన్నా కూడా ఏ మాత్రం తీసిపోదండి. ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. మనం ఎటువంటి ఫ్లేవర్స్ కూడా యాడ్ చేయలేదండి, అయినా సరే టేస్ట్ అనేది సూపర్గా కుదురుతుంది. ఈ టేస్టీ అయిన ఈ పిస్తా ఐస్ క్రీమ్ మరియు చాకో ఐస్ క్రీమ్ని మీరు కూడా ఇంట్లో సింపుల్గా ట్రై చేయండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి మనం ఈ విధంగా చేసి పెడితే వాళ్ళు చక్కగా సర్ప్రైజ్గా ఫీల్ అవుతారండి. ఈ టేస్టీ అయిన ఐస్ క్రీమ్లను మీరు కూడా ఇంట్లో సింపుల్గా ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కొంచెం కామెంట్ రూపాన్ని తెలియచేయండి. మరెన్నో టేస్ట్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ చూస్తూ ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. And thank you for watching.